నమస్కారం. జై శ్రీమన్నారాయణ. సనాతన ధర్మానికి సహకారం. మనమంతా వేద మార్గానికి, సనాతన ధర్మానికి చెందిన వాళ్ళం. వారి వారి అలవాట్లు, ఆచారాలు, సంస్కారం, ఇష్టదైవం మొదలైన వాటిని బట్టి వాటిలో వేరు వేరు పద్ధతులున్నాయి. ఉదాహరణకు శైవులు, వైష్ణవులు, గాణాపత్యం, శాక్యం అని ఆచరణ వేరువేరుగా ఉన్నాయి. కానీ ఇవన్నీ కలిసి వేదం అనే ఒక గొడుగు కింద ఉన్న మార్గాలు. మనం వేద మార్గాన్ని ఆచరించే వాళ్ళం అన్న గుర్తింపుతో ఉన్నాం. ముందుగా వేదం చెప్పినట్టుగా మనం ప్రవర్తించేవాళ్ళం. అందువల్ల అందరిలోనూ అన్నిట్లోనూ భగవంతుడు ఉన్నాడు అని గ్రహించాలి. దీనినే వేద మార్గం అంటారు. దీనికోసం పుస్తకాలున్నాయి, దీని గురించి చరిత్ర ఉంది, వాల్యూ సిస్టమ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. వాటిని కాపాడుకోవడం కోసం, సంరక్షించుకోవడం కోసం ప్రాచీన కాలంలో గురుకులాలలోనూ, వీధి బడులలోనూ, ఇంకా వారి వారి తండ్రుల దగ్గర విద్యాభ్యాసం చేశారు. ఆ తర్వాత అనేక దండయాత్రలు, అనేక మంది రాజులు మారడం, అనేక మతాలు రావడం, ఇవన్నీ జరిగాయి. మన సనాతన ధర్మం వీటన్నిటిని ఎదురొడ్డి నిలబడింది. ఆ రోజుల్లో దీనికోసం కృషి చేసిన వాళ్ళు అనేక మంది ఇప్పటికీ అలా కృషి చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అది కాక విడివిడిగా ప్రచారం చేసేవాళ్ళు ఉన్నారు. లేక ఒక సంస్థను పెట్టుకొని పూర్తి స్థాయిలో లేక పార్ట్ టైంగా ప్రచారం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటికీ మనకు అనేక రకమైన ప్రచార సాధనాలు, ప్రచార పద్ధతులు, విద్యా వ్యవస్థలు వచ్చాయి. కానీ అలా స్వచ్ఛందంగా చేసేవాళ్ల సంఖ్య ఈ దేశానికి సరిపోదు. దేశ విస్తీర్ణం దృష్ట్యా కానీ, జనాభా దృష్ట్యా కానీ ఇంకా ఎక్కువ మంది దీని గురించి చెప్పేవాళ్ళు కావాలి. గ్రామ గ్రామానికి వెళ్ళి చెప్పేవాళ్ళు కావాలి, అక్కడే ఉండి చెప్పేవాళ్ళు కావాలి, అప్పుడప్పుడు వెళ్ళి చెప్పేవాళ్ళు కావాలి. ఈ పద్ధతి అభివృద్ధి అయినప్పుడే మన సాంప్రదాయం నిలిచి ఉంటుంది. ప్రచారం చేయడానికి వేల మంది రావచ్చు, అంటే దానికి డబ్బు అవసరం. ప్రచారకులు కూడా జీవించాలి కదా, కుటుంబం నడవాలి కదా, దానికి వాళ్లకు భృతి కావాలి. మరి ఇవన్నీ నడపడానికి మనం ఏమన్నా సపోర్ట్ చేస్తున్నామా? డొనేషన్స్ ఇస్తున్నామా? వాళ్ళు ప్రచారం చేయడానికి కానీ, వాళ్ళు బతకడానికి కానీ మనం ఏమన్నా చేస్తున్నామా అని ఆలోచించాలి. ఇతర దేశాల్లో చూస్తే వాళ్ళ సంస్థలను, వాళ్ళ మతాన్ని కాపాడుకోవడానికి, ప్రచారం చేయడానికి అందరూ ప్రతి నెల ఖచ్చితంగా డొనేషన్ ఇస్తూ ఉంటారు.
పుస్తకాలు రాయడానికి, ప్రింట్ చేయడానికి, ప్రచారం చేయడానికి, కార్యక్రమాలు నిర్వహించడానికి, గ్రామాలకు వెళ్ళి ప్రచారం చేయడానికి డబ్బు చాలా అవసరం. దాంతోపాటు మ్యాన్ పవర్ కూడా అవసరం. దానికి ఎవరూ రావడానికి సిద్ధపడడం లేదు. మనం ఒక విషయాన్ని తెలుసుకుంటే ఇతరులకు అది చెప్పాలి. అలా చెప్పడమే భగవంతుడికి ఇష్టం అవుతుంది. పూర్తికాలం పనిచేసేవాళ్ళు కాక ఉత్సాహం, శ్రద్ధ, ఓపిక ఉన్నవాళ్ళు మనకున్న సమయాన్ని ప్లాన్ చేసుకోవాలి. ఒక శని ఆదివారాల్లో ఉపన్యాసాలు చేయొచ్చు. ఇంకా సెలవులు వచ్చినప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు చెప్పొచ్చు. అలా చాలామంది చేస్తేనే పని నడుస్తుంది. ఇక్కడ మనమేం చేయగలం అనే ఇన్హిబిషన్ వదిలేయాలి. అయ్యో, ఈ సంస్థలో ఎన్నో లోపాలున్నాయి, ఆ సంస్థలు ఎన్నో లొసుగులతో ఉన్నాయి, అయ్యో ఈ సంస్థలో చూస్తే ఎన్నో లోపాలున్నాయి, ఆ సంస్థలో చూస్తే ఎన్నో లొసుగులు ఉన్నాయి, వాటిలో మనం ఉన్నామని తెలిస్తే మనకెంత అవమానం, అందరూ చిన్నచూపు చూస్తారు అని ఊహించుకోనవసరం లేదు. ఒక పని మీద మనసు పెట్టాక దాంట్లో ఏవో సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిని అధిగమించి ముందుకు పోతూ ఉండాల్సిందే. మనకు కావాల్సింది మన శాస్త్రాలు, పురాణాలు, వేదాలు అందరికీ అందడం. దానికి మనం ఎంత కృషి చేయగలమో అంతవరకు చేయాలి. మనమే చేయగలిగితే చాలా మంచిది. చేయలేనప్పుడు చేసేవాళ్లకు ధన రూపంలో, వస్తు రూపంలో, మాట సాయంగా, అట్లా ఏ రకంగా మనం సహకరించగలిగితే ఆ రకంగా సహకరించాలి. ఎవరో గోశాల నడుపుతూ ఉంటారు, దానికి కావాల్సిన ఖర్చుల కోసం ఎంతో కొంత ఇవ్వాలి. ప్రతి కుటుంబం నుంచి ఎంతో కొంత మంచి కార్యం కోసం, సనాతన ధర్మం కోసం చందా ఇవ్వాలి. అట్లా చేస్తేనే వాళ్ళు ఇంకా కొంతమందికి ఉపయోగపడే మంచి పనులు చేయగలుగుతారు. సోషల్ వెల్ఫేర్ సొసైటీ స్కూల్స్ తెరవాలి, ఉన్న వాటిని నిలుపుకోవాలి, కొత్తవి నెలకొల్పేందుకు ప్రోత్సహించాలి. శారీరకంగా కానీ, రచనా రూపంలో కానీ, ధన రూపంలో కానీ సహకారం అందించాలి. లోకంలో ఏది మనకు ఉచితంగా దొరకదు కాబట్టి ప్రతిదానికి మనం పే చేయాలి. పని చేసే వాళ్లకు సహకరించాలి. పని చేసేటప్పుడు ఎన్నో ఇబ్బందులు వస్తాయి. ఒక పని చేస్తుంటే ముందు దాని మీద దుమ్ము పోసేవాళ్ళు ఉంటారు. అలాంటి చోట వాళ్ళకు తోడుగా నిలబడాలి. మనం ప్రపంచంలో ఎక్కడున్నా ఇలాంటి మంచి కార్యాలు చేసేవాళ్ళు ఉంటారు. వాళ్లకు మన చేతనైన సహకారం అందించాలి. ఇంకా వీలుంటే వాళ్ళతో కలిసి మనం కూడా మంచి కార్యాలు చేయడానికి ప్రయత్నం చేయాలి. జై శ్రీమన్నారాయణ.